బట్టతలపై వెంట్రుకలు మొలిపించే అతి సులువైన ఇంటి వైద్యం. నేటి కాలంలో చాలా మంది బాధపడుతున్న సమస్య బట్టతల. నిరంతరం పని ఒత్తిళ్లు, విపరీతమైన వాతావరణ కాలుష్యం, ఆహారంలో పోషకాహారం లేమి వెరసి వెంట్రుకలు ఫటాఫటా రాలిపోతున్నాయి. దీంతో చిన్న వయసులోనే బట్టతల వచ్చేసి నలుగురిలో చిన్న బుచ్చుకోవాల్సి వస్తుంది. కింద వీరు తెలుసుకోబోయే ఇంటి వైద్యం బట్టతలపై సులువుగా వెంట్రుకలు మొలిపించొచ్చని ఆయుర్వేద గ్రంథాలు చెబుతున్నాయి. ఇందుకు ఏం చేయాలంటే ఉల్లి రసం ఒక చెంచా, ముల్లంగి రసం ఒక చెంచా కలిపి మెత్తటి గుడ్డతో అరగంట పాటు తలపై నింపాదిగా రుద్దాలి. ఒక గంట తర్వాత కుంకుడు రసంతో కడుగుతుంటే మెరిసే బట్టతల మీద కూడా వెంట్రుకలు వస్తాయి. రెండు లేదా మూడు నెలలకు సన్నగా వెంట్రుకలు రావటం మొదలయ్యాక గుండు చేయించుకోవాలి, లేదంటే వాటి వరకు షేవ్ చేయించుకోవాలి. తర్వాత మళ్ళీ పైన చెప్పిన రసం రాయాలి, మళ్ళీ తీసేయాలి. ఇలా వెంట్రుకలు మందంగా వచ్చే వరకు ఐదు లేదా ఆరు సార్లు చేయాలి. ముల్లంగి దొరకకపోతే ఒక ఉల్లి రసంతో కూడా పైన చెప్పినట్లు చేయొచ్చు. కానీ ఎఫెక్టివ్ ఫలితాలు రావాలంటే మాత్రం ముల్లంగి వాడడం తప్పనిసరి.